నమస్కారం. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ అలజంగి జోగారావు గారు ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి స్వయంగా నాకు ఫోన్ చేసి, నాయుడు గారు మీ వ్యవహార శైలి బాగలేదు, మీ మాట తీరు బాగలేదు, మీరు అవన్నీ కరెక్ట్ చేసుకోకపోతే మాత్రం మీరు చాలా తీవ్రమైన ఇబ్బందులు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి నన్ను హెచ్చరించడం జరిగింది. నేను కూడా దానికి ఒకటే చెప్పాను, ఈవేళ మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మా పార్టీని మా కేడర్ని కాపాడుకోవడానికి మేము కూడా మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మీరు శాసనసభ్యులుగా మీ గురించి వేలాది మంది పుంకాను పుంకాలుగా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళని కూడా మీరు ఈ విధంగా బెదిరించగలరా అని చెప్పి కూడా ప్రశ్నించడం జరిగింది. ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇరవై సంవత్సరాలుగా అపోజిషన్లోనే ఉంది. విజయరామరాజు లాంటి సీనియర్ నాయకులు కూడా ఇక్కడ ఐదేళ్లు మంత్రిగా చేసినా ఏ రోజు కూడా ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కూడా టిక్కుమని మాట్లాడిన సందర్భాలు లేవు. మీరు వచ్చిన గత ఐదు సంవత్సరాల్లోనే ఇక్కడ చాలా కొత్త కొత్త పరిస్థితులన్నీ కూడా ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఇవాళ ప్రతిపక్ష నాయకులుగా మేము మాట్లాడే పరిస్థితిని కూడా మీరే కల్పించారు తప్ప మేము కాదు. దయచేసి మీరు ఇలా ఎంతమందిని బెదిరించి మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఆపగలరు? మీకు పరిస్థితి అయితే కాలం చెయ్యి దాటిపోయింది. మీరు బెదిరించి మాలాంటి సాధారణ కార్యకర్తలు మీరు ఏమీ చేయలేరని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, నాకు వృత్తిరీత్యా ప్రతిరోజు కూడా తొమ్మిది పది గంటలప్పుడు పదహారు కిలోమీటర్లు మన జమదాడు వెళ్ళవలసి ఉంటుంది. మా కుటుంబ సభ్యుల్లో ఇప్పుడే ఆందోళన మొదలైంది. నాకు కానీ ఏ విధమైనటువంటి ప్రాణహాని రేపు జరిగినా దానికి ఎమ్మెల్యే జోగారావు వైకాపా ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉంటుందని కూడా మీ మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.